Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. ఇప్పుడు ఎటర్నల్ లవ్ స్టోరీని వింటున్నాము. స్టోరీలోకి వెళ్లే ముందు అందరూ వీడియోకి ఒక లైక్ వేసుకొని అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి రెడీగా ఉండండి. ఇప్పుడు స్టోరీ. ఏంటి భయం అలా చూస్తున్నావు? నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది నాకు ఓపెన్ సెట్ కొట్టడానికి కాదే అన్నాడు అగస్త్య. ఏం చేయాలి అగస్త్య గారు? అమాయకంగా అడిగింది అభయ. దా వచ్చి నా ఒళ్ళో కూర్చొని ముద్దు పెట్టవే గబుక్కున అన్న అగస్త్య మాటకి అభయ షాక్తో బిక్క చచ్చిపోయింది పాపం. లేకపోతే ఏం చెయ్యాలి అగస్త్య గారు అంట. ఏం చెయ్యాలి అని ఎంత క్యూట్గా అడుగుతున్నావే. అక్కడికేదో నేను చెప్పినవన్నీ చేస్తున్నట్టు, నువ్వు చేసేవన్నీ నాకు చెప్పే చేసినట్టు అని చిర్రుబుర్రులాడుతున్న అగస్త్యని చూసి తల దించేసి అతని ముందుకు వచ్చి నిలబడింది అభయ. ఏంటి ఇంకా దిష్టి బొమ్మల అలా నిలబడి చూస్తున్నావు? ఇదిగో ఈ ఫైల్ తీసుకొని వెళ్ళి ముందు ప్రాజెక్ట్ని బాగా స్టడీ చెయ్యి. ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోయే ప్రాజెక్ట్ ఇదే అని చెప్పాడు అగస్త్య. బాగా అబ్జర్వ్ చేశాక నువ్వైతే ఆ ప్రాజెక్ట్ ఎలా డీల్ చేయగలవో, ఇన్ టైంలో ప్రాజెక్ట్ ఫినిష్ చేయాలంటే ఎలా ప్రొసీడ్ అవ్వాలో అన్నీ నాకు ఆఫ్టర్నూన్లోగా రిపోర్ట్ ఇవ్వాలి. ఎక్కడైనా తేడా వచ్చిందో తాట తీస్తా అని కచ్చగా చెప్పి ఓ ఫైల్ అభ అభయ ముందు విసిరి ఇక పో అన్నాడు అగస్త్య. అంత కచ్చ ఎందుకు అనుకుంటున్నారా? మరి నిన్న మాట వరుసకి లంచ్ చేశారా అని అంటే లేదే, నువ్వు వచ్చి తినిపిస్తావని వెయిటింగ్ అనగానే ఓ వచ్చేసిందిగా పాప. మరి ఇప్పుడెందుకు అలాగే ఒళ్ళో కూర్చొని ముద్దు పెట్టవే అంటే పెట్టాలి కదా మరి. ఆహా అవునా కాదా మీరే చెప్పండి. మరి ఎందుకు ఆ పని చేయలేదు పాప అంటే మా వాడంటే లెక్కలేనట్టే కదా, అవునా కాదా? అందుకే మా వాడికి అంత కోపం అన్నమాట. ఫ్రస్ట్రేషన్ ఎక్సెట్రా ఎక్సెట్రా అన్నీ కలగలిపి వచ్చేశాయి. అగస్త్య కోపానికి భయపడుతూనే ఆ ఫైల్స్ తీసుకున్న అభయ, అగస్త్య గారు నేను ఎక్కడ కూర్చోవాలి అని అడిగింది మెల్లిగా. అస్సలే తిక్కలో ఉన్నాడు, అందులోనూ ఈ భయం డౌట్స్ ఏంటి అసలు? నా నెత్తి మీద కూర్చోవి, నా నెత్తి మీద కూర్చో అని అరుస్తున్నాడు అగస్త్య. అప్పుడే ఎక్స్క్యూజ్ మీ అగస్త్య అంటూ లోపలికి వచ్చేసింది ఖ్యాతి పాప. అంతే, అప్పటి వరకు మంటెక్కిపోయి ఉన్న అగస్త్య ఖ్యాతి రాకతో మొహాన్ని సీరియస్గా మార్చేసి చిన్న చిరునవ్వుని అతికించుకొని ఎస్ ఖ్యాతి కంప్లీస్ అన్నాడు సౌమ్యంగా. ఇంకేం, అప్పటి వరకు బాబు గుండెల్లో రేగిన మంటలు ఈసారి అభయ కళ్ళల్లోకి చేరిపోయాయి పాపం.
ఖ్యాతి అంట ఖ్యాతి, ఎలా నవ్వుతున్నాడో చూడు. ఒక్కసారంటే ఒక్కసారి అలా ఎప్పుడైనా నాతో నవ్వుతూ మాట్లాడా? ఆహా, అలా ఎలా నవ్వుతాడు? నన్ను చూస్తే చాలు ఏదో పండు మిరపకాయ కారం తిన్న పండు కోతి లెక్క అరుస్తూనే ఉంటాడు. దాన్ని చూసి ఎస్ ఖ్యాతి అంట. కిరాసనాయిల్ పోసి తగలెట్టాలి ఈ క్యాట్ని, అప్పుడు గాని నా మంట చల్లారదు అని మనసులోనే తిట్టుకుంటూ అగస్త్యాని గుర్రుగా చూసింది అభయ. ఏంటే భయం ఆ మొహం ఎందుకలా చూస్తున్నావు? ముందు పోయి పంచుడు, తర్వాత నన్ను చూద్దులే అన్నాడు అగస్త్య. అలాగే అగస్త్య గారు అని ముక్కు మూతి తిప్పుతూ నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళి వర్క్ చేసుకోనా అంది అభయ కావాలని. ఎందుకు? ఇద్దరూ కలిసి నా కొంపలో కుంపటి ఎలా పెట్టాలా అని అంతర్జాతీయ సమావేశాలు ఏమైనా పెట్టుకుంటారా అక్కడ? ఏం అక్కర్లేదు, ఇక్కడే ఏడువు అన్నాడు అగస్త్య. అదిగో చూడు మళ్ళీ ఎలా కస్సుమంటున్నాడు. అసలు ఈయన పని ఇలా కాదు, నిజంగానే మావయ్య గారికి ఫోన్ చేసి ఈయన నన్ను తిడుతున్నారు అని చెప్పాలి, అప్పుడు గాని ఈయన తిక్క కుదరదు అని మనసులోనే తిట్టుకొని కొరకొర పళ్ళు కొరుకుతూ చూసింది అభయ. ఏంటి భయం, నేను మాట్లాడుతుంటే నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? అసలే భయం నత్తి అనే రెండు రోగాలున్నాయి నీకు, వాటికి తోడు ఇప్పుడు కొత్తగా ఇదొకటా అన్నాడు అగస్త్య. ఈసారి అభయ ఉక్రోషంగా, నాకేం రోగాలు లేవు అగస్త్య గారు, నేను ఇక్కడ సుష్టుగా ఉన్నాను, ఇంతకీ నేను ఎక్కడ కూర్చొని వర్క్ చేసుకోవాలో చెప్పలేదు మీరు అంది టెక్కుగా. అబ్బో ఇదేంటి ఎంత టెక్కుపోతుంది అనుకుంటూ అక్కడ సోఫాలో కూర్చొని చేసుకోపోవే అనగానే అగస్త్యను ఓసారి చూసి జుట్టుని విసురుగా వెనక్కి వేసి నడుముని టిక్కు టిక్కుమని ఊపుతూ పోయింది అభయ. దీనికేమైంది ఇలా తిప్పుతుంది నడుముని అనుకొని వయ్యారంగా ఊపుతున్న జగనాన్ని చూసిన అగస్త్యకి అక్కడ తెలుగు రాని ఖ్యాతి పాపను నిలబెట్టి భార్యాభర్తలిద్దరూ అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండలా అచ్చమైన తెలుగులో మాట్లాడుతున్న వాళ్ళని చూసి అన్నమయ్య మూవీని గ్రాంధికంలో చూసినట్టు చూస్తున్న ఖ్యాతి పాప అగస్త్య అని మరోసారి పిలిచింది స్వీట్గా. ఖ్యాతి పాప పిలుపుకి తన చూపుని ధ్యాసను మళ్లించిన అగస్త్య క్యాథరిన్ని చూసి, oh really don't mind Khyati, please sit అని తనని చైర్ ఆఫర్ చేశాడు తనకి. Yeah it's okay Agastya, I understand అని నవ్వుతూ చెప్పి బైదివే అంటూ అగస్త్య వైపు తిరిగి తనతో పాటు తెచ్చిన ఫ్లవర్ బొకేని అభయకి అందిస్తూ, hello Missus Agastya, I'm Catherine, Catherine Williams అని చెప్పి షేక్ హ్యాండ్ కోసం చెయ్యి ముందుకు చాపి తనను తాను పరిచయం చేసుకుంది క్యాట్ పాప.
బొకే మాత్రం తీసుకుని వెంటనే టేబుల్ మీద పెట్టేస్తూ నమస్తే Miss Catherine, nice to meet you అని పొలైట్గా చెప్పిన Abhaya thank you Missus Agastya అని అగస్త్య వైపు తిరిగి చైర్లో కూర్చుంది క్యాథరిన్. అగస్త్య ఇంటర్కమ్ నుండి ప్యూన్కి కాల్ చేసి క్యాట్ కోసం జ్యూస్ ఆర్డర్ చెప్పాడు. వెల్ ఖ్యాతి అని మాట్లాడడం స్టార్ట్ చేశాడు ఇక తన పనిలో పడిపోతూ. ఐదు నిమిషాల్లో ప్యూన్ రావడం, క్యాట్ ఖ్యాతి ఒక్కదానికే జ్యూస్ జ్యూస్ తెచ్చేసి ఇవ్వ ఇచ్చి వెళ్ళడంతో భయంలో మరోసారి జలస్ అనే భూతం బయటకు వచ్చింది. పెళ్ళాన్ని నా కోసం జ్యూస్ తెప్పించలేదు కానీ దానికోసం మాత్రమే తెప్పించాడా ఈయన, అంటే ఏంటి ఈయన గారి ఉద్దేశం అని అగస్త్య చెప్పిన పని ఆపి మరీ గోళ్ళు కొరికేస్తూ చూసింది అభయ వాళ్ళిద్దరినీ. అబ్బే కానీ మన బాబులో రియాక్షన్ ఉంటేగా, ఎంతసేపు వాడి పని వాడిదే, సిన్సియర్గా ప్రాజెక్ట్ గురించి డిస్కస్ చేయడంలో బిజీ. అభయ పాప భర్తగారిలోని సిన్సియారిటీ చూడట్లేదు కానీ ఆ క్యాట్ వేసుకున్న డ్రెస్ను అందుకే భర్తగారు తన వైపు చూడట్లేదేమో అన్న పిచ్చి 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 భయాలు పెట్టుకొని ఏదేదో ఊహిస్తుంది. కానీ నిజానికి మన కరెన్సీ అసలు ఆ పిల్ల డ్రెస్ కాదు కదా, అసలు తన మొహాన్ని కూడా చూడట్లేదు. అలా అని ఇంకేదో చూస్తున్నాడా అని అనుమానపడకండి. మా వాణ్ణి అనుమానిస్తే కళ్ళు పోతాయి, చెంపలేసుకోండి. మా కరెన్సీ క్యారెక్టర్ క్యారెక్టర్లో విషయంలో జమ్మండి జమ్ము. అరగంట పూర్తవుతున్నా కనీసం తన వైపు కూడా చూడకుండా చూపు తిప్పని భర్త మీద కోపం లావాలా పెరిగిపోయింది భయంకి. ఫలితంగా చేతి గోర్లు ఉండాల్సిన దానికన్నా ఇంకా లోపలికి వెళ్ళిపోయి పూర్తిగా ఎర్రగా మారిపోయాయి వేళ్ళు కూడా. అసలు ఈ అరగంటలో కనీసం వాటర్ బ్రేక్ కూడా తీసుకోలేదు అగస్త్య. క్యాట్ పాప మాత్రం జ్యూస్ను శాంతంగా చప్పరించేసింది కూడా. ఎట్టకేలకు ముప్పావు గంటకు తాను చెప్పాలనుకుంది పూర్తిగా చెప్పిన బాబు క్యాట్ పాప రియాక్షన్ కోసం చూస్తూ వాటర్ తాగుతూ అభయ వైపు చూశాడు. అప్పటికే గోళ్ళు కొరికి కొరికి ఇక అవి అందక వేళ్ళు చప్పరిస్తున్న పాపను చూసి గట్టిగా పొలమారింది అగస్త్యకి. బాబుగారి మైండ్లో పుట్టిన డర్టీ థాట్స్ అలాంటివి మరి. ఓ నో, కేర్ఫుల్ అగస్త్య అగస్త్య అంటూ క్యాట్ లేచి అగస్త్య దగ్గరికి రాగబో రాపోతే స్ప్రింగ్లా లేచి అగస్త్యకు మరోవైపుకు వచ్చేసింది అభయ. క్యాట్ పాప చెయ్యి అగస్త్యను తాకకముందే అగస్త్య గారు మెల్లిగా అని తల మీద తడుతూ అతన్ని తన గుండెల మీదికి లాక్కుంది. అది ఏ ఇంటెన్షన్తో లాక్కుందో గానీ అగస్త్యకు మాత్రం అభయ గుండె చప్పుడు విని తన హార్ట్ ఎక్కడ ఆగిపోతుందో అన్నంత స్పీడ్గా కొట్టుకుంది. Okay Agastya, I will join tomorrow, bye అన్న క్యాట్ వాయిస్కి అభయ నుండి దూరం జరుగుతూ okay Khyathi, meet you again, take care అన్నాడు అగస్త్య.
బాయ్ అభయ అని అభయకు కూడా చెప్పేసి టిక్కు టిక్కున క్యాట్ వాక్ చేస్తూ వెళ్ళిపోయింది క్యాట్ పాప. క్యాట్ వెళ్ళగానే అభయ కూడా అగస్త్య నుండి దూరం జరిగి తన ప్లేస్కి వెళ్తుంటే, అదేంటే అలా వెళ్తున్నావు అన్నాడు అగస్త్య. పాపం మరి తను ఇంకేదో ఊహించుకున్నాడుగా. వెళ్తున్నదల్లా ఆగి తల మాత్రమే వెనక్కి తిప్పి, వెళ్ళకపోతే ఇంకేం చేయమంటారు అగస్త్య గారు, అసలే మీరు నాకు చాలా వరకు అప్పచెప్పారు కదా, అది పూర్తి చెయ్యొద్దా అని ఊరగా అతన్ని చూస్తూ చెప్పి మళ్ళీ తిప్పుకుంటూ పోయి సోఫాలో కూర్చుంది అభయ. ఏమైంది దీనికి, ఇప్పటిదాకా వద్దన్నా నన్ను దాని దాని అబ్బా అనుకుంటూ ఇప్పుడేమో అసలు నాకు సంబంధమే లేనట్టు పోతుంది అనుకుని అభయ వైపే చూస్తున్నాడు అగస్త్య. అతని చూపులు తనకి తెలుస్తున్నా ఇప్పటిదాకా ఆ తెల్ల తోలు పిల్లి ఉన్నంతసేపు అసలు నా వైపు కూడా చూడలేదు గాని ఇప్పుడు అది పోగానే నన్ను చూస్తున్నారా, మీ మగబుద్ధి పోనిచ్చుకున్నారు కాదు పెహ్ అని మూతి తిప్పుకొని అసలు తల కూడా ఎత్తకుండా ఫైల్లో తల ముంచేసింది అభయ. మరి తర్వాత ఏం జరగబోతుంది, ఈ భార్యాభర్తల గిల్లి గజ్జాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి ఎటర్నల్ లవ్ ఓన్లీ ఆన్ Siri Vennela kathala prapanchamlo. Story నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ కామెంట్ చేయడం మర్చిపోవద్దు.